T V seven news కి స్వాగతం. కడప జిల్లా ఎర్రగుంట్ల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసిన విమర్శలను మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. వయసుకు తగ్గ మాటలు మాట్లాడాలని, జమ్మలమడుగు ప్రజలు బూతు రాజకీయాలను ప్రోత్సహించారని ఆయన అన్నారు. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది మీ సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని కూటమికి ఓటు వేశారు. కానీ వచ్చిన ఎనిమిది నెలల కాలంలో ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలను నెరవేర్చలేదని విమర్శించారు. కూటమికి ఓటు వేసినందుకు ప్రజలు బాధపడుతున్నారని, ప్రజల గురించి ఆలోచించకుండా మీరు ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఇలా తిట్టడం, విమర్శించడం మీ వయసుకు తగదని ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
చాలా దౌర్జన్యంగా ఒక మాజీ సీఎంని, వాళ్ళకు అన్నం పెట్టిన వాళ్ళని ఎలా అంటే అలాగా ఎడాపెడా తిట్టడాలు. అసలు ఈ వ్యవస్థ నచ్చలేదనే జమ్మలమడుగు ప్రజలు వద్దనుకున్నారు. నేను కూడా ఇట్లనే మాట్లాడతాను, నేను దుబారుగా చాలా దుబారుగా మాట్లాడతాను నేను. కానీ నన్ను కూడా ఇలా మాట్లాడకూడదు, ఓ చిన్న వయసులో ఇట్లా మాట్లాడితే వద్దంటే మేము కూడా అలాంటి బూతులన్నీ మాట్లాడడం ఆఫ్ చేశాం. నిజంగా ఆయన మాట్లాడినాడు, కానీ దానికి ఒక రీజన్ ఉండాలి. రెండు వందల యాభై నాలుగు రోజులు అయిందన్నాడు, ఓకే. నిజంగా మా ప్రభుత్వం మీద వ్యతిరేక భావంతో మాకు ఓటేయలేదు. మేమందరం కూడా సంక్షేమం పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినాం. అంటే అమ్మ ఒడి కానీ, డ్వాక్రా చేయూత కానీ, తర్వాత డ్వాక్రా మహిళలకు ఇచ్చడంలో కానీ, ఆసరా ఇల్లు ఇచ్చడంలో కానీ, ముఖ్యంగా బీసీ చేనేత సోదరులకు చేనేతలు తీయడం కానీ, నేతన్న నేస్తం ఇవ్వడం కానీ, ఇలాంటి పథకాలపైన బాగా కాన్సన్ట్రేషన్, అంటే సంక్షేమం పైన కాన్సన్ట్రేట్ చేసినాం. తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఎలక్షన్ల ముందర కూటమి, మహాకూటమి అంటే ఏది, బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అనేది పెద్దగా పాకింది ప్రజలకు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని ఇంటింటి కాడికి పోయినారు. ప్రతి పిల్లవాడు పద్దెనిమిది ఏళ్ళు నిన్ను వాళ్ళకల్లా అన్నారు. ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు. తర్వాత బస్సు అన్నారు, సిలిండర్ అన్నారు, దా ఏదో పింఛన్ అన్నారు, అదొకటి ఇచ్చినారు. ఇలాంటివన్నీ ఇచ్చినారు. కొన్ని దానిలో ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి, అన్నీ మనం చర్చించుకోవాలి. నేను ఇది డెవలప్ చేసినా, అది డెవలప్ చేసినా అన్నారు. వాస్తవానికి ఆదినారాయణ రెడ్డి గారు పదహైదేళ్ళు అంతకుముందు ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, అన్నీ ఉన్నారు. తర్వాత ఇప్పుడు అయినారు. అంటే దగ్గర దగ్గర ఆయనకు ఇరవై ఏళ్ళ అవకాశం ఇచ్చినట్టు వచ్చింది. ఒక లీడర్కి ఇరవై ఏళ్ళ కాలం అంటే రెండు డెకేట్లు. రెండు డెకేట్లు అంటే ఎంతో సాధించవచ్చు, ఎంతైనా చేయొచ్చు అభివృద్ధి. ఆ మనిషి జీవితం రెండు డెకేట్. నాకు ఇచ్చిన ఐదేళ్లలో నేను సంక్షేమం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం పైన కాన్సన్ట్రేట్ చేసినారు. తర్వాత అభివృద్ధి పైన కూడా మినిమం అభివృద్ధి అన్ని రోడ్లు వేసినాం, మాకు వీలైనంత వరకు అవినీతి జరగకోకుండా వేసినాము. కానీ అప్పట్లో మా పైన మాట్లాడినారు. కానీ ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంది, ముఖ్యంగా వాళ్ళకు ఓటు వేసినారంటే ఇప్పుడు వీళ్ళని చూసి వేయలేదు, ఏమని చూసేది. మేమందరం ఓడిపోయినాం. ఎందుకు ఓడిపోయినాము? ప్రజలు మీ సంక్షేమం చూసినారు, మీరు సూపర్ సిక్స్ ఇస్తామన్నారు, ఇస్తామనే వచ్చేసినారు. ఈ పొద్దు మీరు మేమేదో పోయినాము, మేమేదో బాధపడుతున్నారు. మేము కాదు బాధపడేది, నీకేసిన ప్రజలు, ఓట్లేసిన ప్రజలు బాధపడుతున్నారు. ఎందుకు ఓటేసినాము తెలుగుదేశానికి? ఈ పొద్దుటికే మాకు రెండు వందల యాభై నాలుగు రోజులు లక్ష రూపాయలు మా అకౌంట్లో ప్రతి ఇంటికి పడి ఉంటుంది. ఈ లక్ష రూపాయలు పోగొట్టుకునే అని బాధపడుతున్నారు ప్రజల్లో. మీరు తిరగండి, తెలుస్తుంది. ఇప్పుడు ఎలక్షన్లో కూడా మళ్ళీ తెలుస్తుంది. ప్రజలకు ఏం చేయాలి? సంక్షేమం పైన ఆశపడినారు. అంత డబ్బు వస్తుంది, అన్ని అబద్ధాలు చెప్పినామని, అంత ఎక్స్పీరియన్స్ పర్సన్. ఈ పొద్దు బీజేపీ ఉంది, ఒక సైడ్ టీడీపీ ఉంది, జనసేన ఉంది. మీరు బీజేపీ అది చేస్తాం ఇది చేస్తాం అని తీసుకొచ్చి ఫండ్స్ పెట్టండి, కానీ ఫండ్స్ పెట్టలే. ఎప్పుడు కూడా మీరు మాట్లాడేది అభివృద్ధి పైన మాట్లాడుతున్నారు, కానీ ఎక్కడ వేసింది ఏం లేదు. నేను తెచ్చిన రోడ్డు మైలవరంలో టౌన్లో నేను తెచ్చిన రోడ్డే వేసినావు. నువ్వు స్పెషల్గా తెచ్చింది ఏంది? మా ఎర్రగుంట్లలో అయితే ఏకంగా రెండు వర్కులు చేసినారు. ఒకటి కాలువలు ఎత్తినావు ముప్పై నాలుగు లక్షలు. ఎవరైనా కాలువలు ముప్పై నాలుగు లక్షలు ఎత్తుతారా? డీసిల్టరేషన్ని ఎత్తినావు. తర్వాత సెంటర్లో రింగ్ అన్నీ ఉండేది, రౌండ్ ఉండేది, అది బలగొట్టి పది లక్షలు అన్నావు. అంటే ఆడిని అవినీతి కానొచ్చాంది. ప్రజలు ఏం మాట్లాడుతున్నారో చూడు. నేను ఇంతవరకు ప్రెస్ మీట్ మాట్లాడదలుచుకోవాలి, ఇప్పుడు కూడా మాట్లాడలే. నీకు టైం ఇవ్వాలి అన్నాను. మీరేమన్నారు? జగన్మోహన్ రెడ్డి గుండు కొట్టిస్తానంటారు, నా జుట్టు బీకలే అంటారు. నీ జుట్టు బీకాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు. మీరు మా గుండు కొట్టించాల్సిన అవసరం లేదు. నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారంటే మేము బాధపడాలో ప్రజలు బాధపడాలో వాళ్ళు డిసైడ్ చేసుకుని వద్దనుకున్నారు. ఈ పొద్దు నువ్వేం చేయాలి? సంక్షేమం తీసుకురా, మొగోనివైతే అభివృద్ధి చేయి. సంక్షేమం అంటే ఏ విధంగా? నేనేం చేశాను? నీ సొంత గ్రామాలలో, సుటుకారం గ్రామాలలో నాకు ఇంత ఇబ్బందుల్లో కూడా ఓట్లు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? మంచి చేశాను కాబట్టి వచ్చినాయి. ఎందుకు? ఇన్సూరెన్స్ వచ్చింది. ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా, ఏమైనా వరికి ఇన్సూరెన్స్ తెచ్చినావు నువ్వు? తేలే. నేను తెచ్చినా, నీ అకౌంట్లో పడింది, నీ భార్య అకౌంట్లో కూడా పడింది, అరుణమ్మ గారి అకౌంట్లో కూడా పడింది కదా, సాక్ష్యాలతో చూపించిన ఆ రోజు. అంటే మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నారు కదా, నీ సుట్కారం ఉండే పల్లెలకి ఇన్సూరెన్స్ తీసుకురా, మంచి పని అవుతుంది. ఇంకా నువ్వు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి బీజేపీ నుంచి ఫండ్స్ తెచ్చి సంక్షేమ పథకాలు తెప్పించు, ఇంకా బాగుంటుంది. నీ జుట్టు బీకాలి, నా జుట్టు బీకాలంటే మాకు అవసరం ఏముంది? నీ జుట్టు బీకాల్సిన అవసరం ఏముంది? మాకేమైనా అవసరం ఉంది? అవసరం ఉండే కాలంలోనే నేను నువ్వు ప్లాట్లు వేసుకున్నా కూడా గొనిగనూరు పురుషోత్తం గారే ప్లాట్లు వేసినారు, కానీ ఒక్క రూపాయి ఆశించుకోకుండా చేసినాం. గుండెల పైన పెట్టుకొని చెప్పండి, ఎక్కడ కూడా చేయి చెప్పలే. ఆ పొద్దుల్లో మీరేమన్నారు? చికెన్ అన్నారు, బటన్ అన్నారు, ఏమన్నారు నా పైన. ఇప్పుడు ఏమైనా చికెన్ రేటు తగ్గిందా? నీళ్ళ రేట్ ఏమైనా తగ్గినాయా? అవి తగ్గించు. తాలూకాలో చికెన్ రేటు పొద్దుటూరుకి ఈడికి ఎంత తేడా ఉంది? యాభై రూపాయలు ఇప్పుడు తేడా ఉంది. అప్పుడు ఇరవై రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు యాభై రూపాయలు ఉంది. తగ్గించు, నేను హ్యాపీ ఫీల్ అవుతాం, ప్రజలందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఇలాంటి సంక్షేమ పథకాలు చేయాలి. మెయిన్ ఎలక్షనే నడిచింది సంక్షేమం పైన నడిచింది. వాళ్ళు ఎక్కువ ఇస్తారని నడిచినారు. మేము ప్రభుత్వంలో మాకంటే మీరు బెటర్గా ఇస్తారని మీకోసం చేసినారు. నేను హాస్పిటల్కి రాలేదని డాక్టర్ రాలేదంటావు. నేను డాక్టర్గా హాస్పిటల్కి ఎన్నిసార్లు పోయినానో ప్రజలకు తెలుసు, ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఈ రెండు వందల యాభై నాలుగు రోజులు ఎన్నిసార్లు తాలూకాకు వచ్చినావు చెప్పేదా? ఒక మా ఊర్లోనే చెప్తాను, మూడు సార్లు వచ్చినా ఎర్రగుంట్లకు, రెండు సార్లు ముద్దనూరుకు పోయినావు చెప్తాను ఇప్పుడే. పెద్దముడి ఒక్కసారి పోయినావు.
అంటే పెద్దముడు ఒకసారి పోయినా కూడా డౌట్గా ఉంది పొద్దు, ఇప్పుడు వరకు తిరగలే నువ్వే. ఊరికే నువ్వు ఇట్లా మాట్లాడుతా పోతే మేము మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే జమ్మలమడుగు ప్రజలు రఫ్నెస్ కోరుకోవడంలే. నువ్వు నన్ను కొడతాను తింటాను అన్నావు, నువ్వు నన్ను కొట్టేది లేదు, నేను నిన్ను కొట్టేది లేదు, నాకు నీకు ఫ్యాక్షన్ లేదు. ఎందుకంటే గతంలో మీరు ఫ్యాక్షన్ చేసుకునే వాళ్ళు ఇద్దరు కుమ్మక్కైనారు, నిన్న కుమ్మక్కై నీకు ఓట్లు వేసినారు. ఇంకా నువ్వేమని పోతావు, అందరి పైకి ఇండస్ట్రీస్ పైకి పోతావు. ఇసుకే మాఫియా జరుగుతుంది. మేము ఇసుకే తోలుకున్నాం ఆ రోజు, చలాన్లు కట్టి తోలేము, ఆ డబ్బు సంక్షేమం రూపంలో ప్రజలకు అందింది. కానీ ఈ పొద్దు ఏమవుతుంది, ఇసుకే తోలుతున్నారు, మీ కుటుంబస్తులే ఇసుకే తోలుతున్నారు. ఏమైనా మాట్లాడినామా? యాష్ ఫ్లై యాష్ తోలుతున్నావు. నీకు ఇంకా చిట్టా అయిపోవాలా? పోయిన వారం నువ్వు ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో పిలిచి అన్ని ఫ్యాక్టరీలు